హాయ్ హలో అందరికీ నమస్కారం. మీ anchor singer Manjula Yadav. Welcome to R L R media. వేదిక మాది పాట మీది ప్రోగ్రామ్ కి స్వాగతం. ఈ రోజు మనం పోలుమల్ల గ్రామంలో ఉన్నాం. ఈ రోజు పోలుమల్ల గ్రామంలో మరొక సింగర్ తో మేము ముందుకు వచ్చాము. సో అమ్మ పాటలు చాలా బాగా పాడుతుందంట. మరి అమ్మ పాటలు ఏంటిది అని అమ్మ నోటితో తెలుసుకుందాం. నమస్కారం అమ్మ.
నమస్కారం అమ్మ.
అమ్మ బాగున్నావా?
బాగానే ఉందాం.
ఏం పేరు అమ్మ నీ పేరు?
నా పేరు వెంకటమ్మ.
వెంకటమ్మ. వెంకటమ్మ గారు, మరి ఎలాంటి పాటలు పట్టుకొచ్చిర్రు?
ఎలాంటి పాటలా?
ఉమ్ ఎలాంటి పాటలు?
తిరుపతి పోయేటి డొంకల్లా నడమా, తింటానే తీయదోస పండే తినాలే, తింటానే తీయదోస పండే తినాలే, కంటానే తొలుసూరు కొడుకును కానాలే, కంటానే తొలుసూరు కొడుకును కానాలే, మందు తేవనతోని వియ్యా వందాలే, మందు తేవనతోని వియ్యా వందాలే, వాడు తేవనతోని వర్షాలాడాలే, ఆడు తేవనతోని వర్షాలాడాలే, నానా బియ్యము తిన్న నాయన్న బిడ్డ, నానా బియ్యము తిన్న నాయన్న బిడ్డ, ఉట్టి జొన్న దొంగ వరది మా ఇంట్లో, కొట్టి జొన్న దొంగ వరది మా ఇంట్లో, పచ్చి జొన్న దొంగ పడది మా ఇంట్లో, పచ్చి జొన్న దొంగ పడది నా ఇంట్లో, రేతాన కమ్మరాస మేనత్త, రేతాన వెన్న కమ్మరాస మేనత్త, నువ్వు పుట్టిన విల్లల్లోన నిన్ను పుట్టలేదా, నీ పుట్టిన విల్లల్లోన నిన్ను పుట్టలేదా, నువ్వేగిన ఉయ్యాలల్ల నేను కాలేదా, నువ్వీన ఉయ్యాలల్ల నేను కాలేదా, నువ్వు తిన్న కంచాలోన నేను తినలేదా.
బాగా పాడుతున్నావు, వంట లేకున్నా ఒక్కదాని మంచిగా.
ఇంకా నా రాగం బాగుంది కానీ గొంతు బాగా మంచిగా లేదు.
ఏమైంది, సర్దయిందా?
సర్ది చేసి అసలు ఇవాళ చేసిన ఎన్ని రోజులు లేవదు లేదు
పాటలు వస్తున్నాయి, పాటల కాడికి వస్తున్నాయి, పాటలు వచ్చిన వాళ్ళు లేచిరా?
అంటే ఏం లేదులే కానీ
ఉమ్ మరి సర్ది ఎందుకు అయింది? మందు తాగినావా, కళ్ళు తాగినావా, స్ప్రైట్ తాగినా?
మందు మాకు మందు గిందు ఏం లేదు కానీ హైదరాబాద్ పోయి మూడు రోజులకు వచ్చిన బాగా సర్ది చేసింది.
ఉమ్ హైదరాబాద్ పోయినావా?
ఆ నీళ్ళకి నీళ్ళ బలక, ఆ నీళ్ళకి నీళ్ళ బల్లె
ఆ హైదరాబాద్ నీళ్ళ పూల నీళ్ళ వాడికి ఏమంటే సర్ది అయితేనే ఉంటది, లేకపోతే ఇంకా గట్టిగా వాడేదానివా?
కట్టవీధి మరి కయల బరో శ్రీరామ రామచంద్రుడా, మరి గోటించి దొడ్డు నాటించో శ్రీరామ రామచంద్రుడా, ఉల్లాలే గల్ల వరదోలో శ్రీరామ రామచంద్రుడా, కడమి దూరాల వల్ల పెద్దన శ్రీరామ రామచంద్రుడా, వడమే కడి చెల్లెవాడి వారికో శ్రీరామ రామచంద్రుడా, వట్టటే నీ తోడ పుట్టలేరన్నా శ్రీరామ రామచంద్రుడా, పుట్టితే పూలంచు సీర పెట్టన్నా శ్రీరామ రామచంద్రుడా, కడిగితే గాంధారి కళ్ళు గడిగన్నా శ్రీరామ రామచంద్రుడా, కళ్ళు గడిగిన నీళ్ళు కలవలై పారో శ్రీరామ రామచంద్రుడా, చేతులు కడిగిన నీళ్ళు సేవలై పారో శ్రీరామ రామచంద్రుడా, ముడసి పెట్టెల ధనము నీకుంటే శ్రీరామ రామచంద్రుడా, ముక్కు పూలల్లని అన్నరా నీనో శ్రీరామ రామచంద్రుడా, పదసి పెట్టెల ధనము నీకుంటే శ్రీరామ రామచంద్రుడా, పసుపు కుంకుమలని అన్నరా నీనో శ్రీరామ రామచంద్రుడా, ఐదసి పేటల దౌని కుంటే శ్రీరామ రామచంద్రుడా, వంగిరాయి కళ్ళలని అన్నరా నీనో శ్రీరామ రామచంద్రుడా.
సూపర్ వాడుతున్నావులే. ఎన్ని సంవత్సరాలు ఉన్నాయమ్మా నీకు?
నాకు యాభై ఉన్నాయి.
యాభైనా? ఎక్కువనే.
చిన్నప్పటి నుంచి బురదలు బురదలే తిరుగుతుంది.
బురదలో తిరిగినావా? బురద పొలాలా బురదలో తిరిగినావా?
బురద పొలాలే మాకు ఏముంది ఇక. అడి అడిగి పోతే ఎష్ట రాకుండా పాటలు పాడుకుంటాం అంతే, ఏం లేదు.
ఏమో బురదలో తిరిగినట్టే వాడచ్చు.
అలా పని చేస్తే చేసినట్టు అనిపించదు, పాటల మీద పోతుంది ఇక పని.
ఎన్నేళ్ళ నుంచి పని చేసినావు నువ్వు?
చేసిన ఇక పదిహేను ఏళ్ళ కాడి నుంచి ఇక పనేనా మరి, ఏ పని చదువు శాస్త్రం ఆ రోజుల్లో.
పదిహేను ఏళ్ళ దాకా ఏం పని చేయకుంటున్నావా మరి?
తవిడొడ్ల కాడి నుంచి కూలి చేసినాం అంతే.
తమ్ముడు ఎండ కాంచి ఇప్పుడు ఎంత కూలి?
ఇప్పుడు ఐదు వందలు మూడు వందలు.
అబ్బా. పోతున్నావా పనికి ఇప్పుడు?
ఎందుకు
కాలు చేతులు గట్టినే పని చేస్తున్నట్టుందిగా.
ఇక చేసుకొని ఎవరు పెడతారు?
అంతేనా? కొడుకులు బిడ్డలు లేరా?
ముగ్గురు బిడ్డలు ఒక కొడుకు.
అబ్బా. అందరు పెళ్ళిళ్ళు అయినాయా?
ఇప్పుడు మా మనవరాలు భార్య మనవడు మనవరాలు
ఇంకేం పాట పాడుతున్నావు మరి? నవ్వుకునే పాటలు పాడరా? పరగాష్కం పాటలు, పరగాష్కం
మాకు రావు. ఇవ్వదాకా జోకులు వస్తుంది ఆ బుజ్జి కానీ మాకు రావు. మేము కోడళ్ళలో జోకులు అయ్యాం.
జోకులు రావా? ఆ
నువ్వు ఆడబిడ్డ కాబట్టి జోకులు వేస్తుంది.
ఓహో, ఆడపిల్ల కాబట్టి జోకులు వేస్తుంది.
మమ్మల్ని ఏమంటారు ఎత్తుకేనా, అమ్మో అది చూసినావా దానికి ఎంత ఇది ఉన్నది అంటారు. నేను ఈ ఊరు కోడళ్ళు ఆడబిడ్డలం కాదు. ఏమంటే ఆడపిల్ల ఏదైనా పట్టించుకోరు, మమ్మల్ని ఈకనే అంటారు.
అంతే
ఇట్లా ఇట్లా దీని మీద కూర్చున్నామంటే ఇప్పుడు ఎంత అంటారు అంతే.
అంతేనా? అమ్మ ఇన్నేళ్ళకి కూడా అంటారా? ఇంకా ఇంత పెద్ద మనిషి అని కూడా ఊరుకోరా? కోడళ్ళ మీద ఏమైనా పాట వస్తుందా? అత్తల కోడళ్ళ మీద కోడళ్ళ మీద ఏమైనా పాట వస్తుందా?
అత్తల కోడళ్ళ మీద ఒక్కొత్త కోడళ్ళు ఎడుగురేరల్లో రామచంద్ర, ఒక్కొత్త కోడళ్ళు ఎడుగురేరల్లో రామచంద్ర, ఎల్లిరి పిల్లల బాయి నీలాకో రామచంద్ర, కాలు గుంటలు తీసి కడవాడ పెట్టో రామచంద్ర, చెయ్యి గుంటలు తీసి చెమ్మాడ పెట్టో రామచంద్ర, కట్టిన వస్త్రాలు కట్టపైనేసో రామచంద్ర, తొడిగిన రైకలు దానల్ల పెట్టో రామచంద్ర, వంద మెన్నెర్రక తనమాడిరో రామచంద్ర, ఒకరి మీద కరువాలలాడిరో రామచంద్ర, కట్టంట కృష్ణయ్య గాగుల్ల మేపో రామచంద్ర, వెండి పిల్లనగయ్య వేగించుకుంటా రామచంద్ర, పగడి పిల్లనగయ్య పాడుకుంటాను రామచంద్ర, ఆకొక వీకొక వెదురుకున్నాడు రామచంద్ర, సాకరి మూటల సరమూటలేశో రామచంద్ర, పోయనే కృష్ణయ్య పన్నలే గంగా రామచంద్ర, అన్ని మెన్నెరుగాక తనమాడిరో రామచంద్ర, ఒకరి మీద కరువాలలాడిరో రామచంద్ర, చిన్నక్క పెద్దక్క చీరలయ్యక్క రామచంద్ర, నిన్న మనం ఆడిన నిమ్మలు చూడో రామచంద్ర, పొద్దు మనం ఆడిన పన్నళ్ళు చూడో రామచంద్ర, ఎవరి మాయలు కాదు కృష్ణయ్య మాయలో రామచంద్ర, ఎవరి మాయలు కాదు కృష్ణ మాయల్లో రామచంద్ర, కొమ్మ కొమ్మ కోక ఎండేసినాడో రామచంద్ర, వాకు వాకు రైక వారేసినాడో రామచంద్ర, టేకు వాకులెంచి తేరల్లు కట్టో రామచంద్ర, మోదుగా కుల్లెంపి మన చుట్టూ చుట్టో రామచంద్ర, ఓ బాబా కృష్ణయ్య వందనాలయ్యా రామచంద్ర, ఒక చేయి దండము పెట్టిన వారి కో రామచంద్ర, ఒకటే వస్త్రము పడేసినాడో రామచంద్ర, జోడిచ్చి దండము పెట్టిన వారి కో రామచంద్ర, జోడిచ్చి వస్త్రాలు పడేసినాడో రామచంద్ర. అవి వెనకటి దేవస్థానం ఎర్ర గొల్లలై అవి.
అబ్బా. ఎర్రగొల్లలే.
అప్పుడు జాకెట్లు వాళ్ళకు, ఇప్పుడు ఉన్నాయి ఆడళ్ళకు జాకెట్లు కానీ అప్పటిళ్ళకు లేవు. గొల్ల బామలందరూ బట్టలు రైకులు చాలా పెడితే ఆ మాయల మా కృష్ణుడు ఎర్రకపాయ.
అందుకని ఎప్పటి నుంచి
అందుకనే గొల్లలకు అప్పుడు ఒక చీరే ఉంది కానీ జాకెట్ లేదు. వెంకటోళ్ళకు కొంతమందికి నువ్వు చూసిన చూడలేదు, ఎర్రగొల్లలకు లేదు.
ఆ ఆ ఎర్రగొల్లలకు ఉంటది, సదనం గొల్లలకు ఉండదు,
ఆనా ఆనాడు లేదు ఆడళ్ళకు జాకెట్లు.
సదనం గొల్లలకు ఉండే.
వశలు వశలు అయినా ఆనాడు జాకెట్లు లేవు. కృష్ణుడు చేసిన మహిమలై.
అన్ని మహిమలు కృష్ణుని. మంచిగా పాడుతున్నావు తెలుసా అమ్మా నువ్వు పాటలు, ముద్దుగా అనిపిస్తుంది నీ పాటలు పాడుతుంటే. దమ్మ దమ్మ ఎవరితో సంబంధం లేకుండా, ఎవరేం గుర్తు చేయకుండా కృష్ణుని మీదే పాడతావా? మరి అన్ని మాయల మారున్నాయి కృష్ణుని మీద, ఇంకా పాటలు చాలా ఉంటాయి కదా, ఇంకెన్ని వస్తాయి నీకు కృష్ణుని మీద పాటలు?
చాలా ఉంటాయి. ఇక బాట అంటే వస్తూనే ఉంటాయి, అల్లొక ముక్క అల్లొక ముక్క.
అంతేనా? మరి పాడు ఎల్లక ముక్క అల్లక ముక్క.
పొద్దు ఒడిసే బారెడకే బదలా పాలన్నీ గరిగే, పొద్దు ఒడిసి బారెడకే బదలా పాలన్నీ గరిగే, ఎంత వెలుగురాలమ్మ వెత్తుకొని పాలివమ్మ వాకలే తల్లి ఆకలే, యశోద మరి అమ్మ ఆకలే తల్లి ఆకలే, గొల్లవోరి చేడలంతా పాలు పెరుగులమ్ముతుంటే, గొల్లవోరి చేడలంతా పాలు పెరుగులమ్ముతుంటే, చిల్లరాళ్ళు తీసుకొని సిల్లులా పడగొట్టవాట ఎరరా కృష్ణ ఎరరా, ఇలాంటి పనులంటే ఎరరా కృష్ణ ఎరరా, గొల్లవోరి చేడలంతా సల్ల పెరుగులమ్ముతుంటే, గొల్లవోరి చేడలంతా సల్ల పెరుగులమ్ముతుంటే, చిల్లరాళ్ళు తీసుకొని సిల్లులా పడగొట్ట వెరగ వెరగనే అమ్మా ఎరగనే, యశోద మరి అమ్మ ఎరగనే తల్లి ఎరగనే. అన్ని బుట్టలు అయితే అన్ని జ్ఞాపకం వస్తాయి.
బురదలనే వస్తాయా? మరి నాట్లు ఎప్పుడు వేస్తావో చెప్పు, మరి అప్పుడన్నా వస్తాం.
ఇట్లా ఇట్లాంటప్పుడు మాకు మెత్తకుండే యానకాలం నాట్లు యాసంగి నాట్లు అప్పుడు అయితేనే మంచిగా వస్తాయి.
ఆనకాలం రావా మరి? యాసంగి నాట్లకు రావా అని వెనకమ్మటి చెప్పు.
మీకు దీర్ఘ ఉంటుందా వద్దానికి?
మరి నీ పాటల కోసం వస్తాం, మరి ఏం చేస్తాం?
ఏం వస్తారు మా సొంటలు ఎంతమంది
ఎవరి పాటలు మంచిగా ఉంటే అలా కాడికి వస్తూనే ఉన్నాం. మీ మంచిగానే మీ ఇంత దూరం వచ్చింది మీ పాటల కోసం.
వస్తారు, ఎక్కడైనా పోతారు.
బా మరి ముక్కులు ముక్కులు ఎప్పుడు కుట్టించారు?
మా అమ్మ మా నాన్న కుట్టించారు.
పెళ్ళి అయినాక కుట్టించారా? అవి మీ అమ్మాయి చేయించినా ముక్కు పోగులు? మీ ఆయన చేయించిందా?
మా అమ్మ మా అమ్మ చేపించింది.
మీ అమ్మ చేయించింది. అప్పటి నుంచి ఇంకా అట్టే ముక్కు పుడకలు ఏం తీయలే.
ఏంటి ఏడిపోతాయి ఎటు?
మీ ఆయన పేరు ఏం పేరు?
మా ఆయన పేరు ఈరే, పాల్వ ఈరే.
పాల్వ ఈరయ్య. ఎన్ని ఏళ్ళు అవుతుంది పోయి?
మూడు సంవత్సరాలు.
ఎన్ని సంవత్సరాలు అవుతుంది చనిపోయి?
మూడేళ్ళు.
మూడేళ్ళ.
మూడు సంవత్సరాలు
మంచిగా చూసుకునేదా? పాటలు పాడుతుంటే ఇట్లా మంచిగా పాడుతున్నావు అనేది?
నాకన్నా ఎక్కువ ఆయన ఎగిరేది.
ఓ ఏమంటే నువ్వు పాడుతుంటే ఆయన ఎగిరేదా?
ఆయన పాడుతూనే ఎగిరేది.
ఓహో, ఏమో నువ్వు పాడుతుంటే ఆయన ఎగిరేదేమో అని.